ఇల్లు అవి మునిగిపోయినాయండి మేడం గారు.
ఇళ్ళ ఇళ్ళలోకి నీళ్ళు
వచ్చేస్తున్నాయండి, అక్కడ నుంచొని ఉన్నారు. కానీ కాలువ డైరెక్ట్ కాలువకి వెళ్ళిపోయిందండి.
ఇప్పుడు ఇక నీళ్ళు ఎట్లా వెళ్తాయి ఇటు?
ఆ కాలువ నీరు కింద అదిగోండి ఆ గోడ అవతల ఉందండి,
పైన కాలువ ఉంది మేడం.
ఆ కాలువ అక్కడ ఫుల్ అయిపోయిందా?
గోడ అవతల ఉంది. ఆ గోడ మూలన్నీ అడ్డొచ్చేసిందండి.
ఓకే, ఒక్క నిమిషం. ఇది ఇప్పుడు మనం ఎక్కడున్నాం చెప్పండి? ఈ లొకేషన్లో ఉన్నాం.
వెనకాల ఈ కాలువ అనేది కొద్దిగా డెప్త్ తగ్గిపోయిందంట మేడం. పక్కనన్నీ లేఅవుట్స్ వచ్చి కవర్ చేస్తున్నారు. అది ఒకటి. ప్లస్ ఇక్కడ ఒక లేఅవుట్
ఈ కాలువనే కవర్ చేస్తారా? లేఅవుట్ కాలువని మొత్తం కొట్టించేసారు.
ఆ,
వైడన్ లేదు, డెప్త్ లేదంట.
తహసీల్దార్ మీరేనా? ఎంపీడీ?
అందులో కొత్త మన కొత్తపల్లిలో అక్కడ కాలనీలో వాటర్ వచ్చిందండి, అక్కడ ఉన్నారు.
ఓకే.
ఇక్కడ కాంపౌండ్ వేశారు మేడం. ఈ నిన్న లేఅవుట్ ఈ లేఅవుట్ వల్ల, ఈ కాంపౌండ్ వల్ల అలా వెళ్ళాల్సిన వాటర్ అన్నీ ఇలా వచ్చాయి.
అంటే అలా కాదు, ఇంతకు ముందు వర్షాలు పెద్ద వర్షాలు ఎప్పుడు పడినాయి?
ఇలా కిందకు వచ్చేసిందండి నీరు. ఇంతకు ముందు ఒక సంవత్సరం కింద పడ్డాకేనండి, అంత ఎక్కువ కాదు. ఇప్పుడు ఎక్కువ అయినా సరే అప్పుడు వచ్చేది కదండి ఊరి మీదకి. ఇప్పుడు ఈ గోడ అది అడ్డొచ్చి డైరెక్ట్గా ఊరిలోకి వచ్చేస్తుందండి.
సార్ ఒక్క గోడ వల్ల ఎంత చెక్ చేశారా?
కాలువ కూడా మూసుకుపోయింది.
అదండి.
లేఅవుట్లు చేసే కదండి, కాలువ పెద్దగా ఉంది అని
చుట్టూ లేఅవుట్లు అయిపోవడం వల్ల కాలువలు పూడుకుపోయినాయి మేడం. దానివల్ల వాటర్ ఫ్లో
సరే, దీనికి క్యాష్మెంట్ ఏరియా ఏది దీనికి?
పైన అదే గంగవరం
నేచురల్ డ్రైన్స్ మేడం, కొండల మీద వచ్చేవి రాజు రాజు ట్యాంక్ అని ఉంటుంది మేడం.
చోడవరం సీతపల్లి వాగు నుంచి అక్కడి నుంచి వస్తాయండి వాటర్.
ఏ వాగుంది?
మొత్తం నేచురల్ డ్రైన్ అవుతుంది సీతపల్లి.
సీతపల్లి ఉన్నాయి, సీతపల్లి కాడ నుంచి పెట్టుకుంటే ఈ కాలువ వస్తుంది.
సరే, నాకు దీని పైన
నేను
కానీ ఈ బురద ఎందుకు వచ్చింది?
పైన
ఎక్కడి నుంచి?
ఈ రోడ్డు అక్కడ కూడా తీస్తే రాదు మేడం.
ఆ
అంటే ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే
ఇక్కడ కూడా తీస్తే రాదు మేడం. అక్కడ కూడా ఇలా చేస్తాం అనుకోండి, ఆ నీరు
ఇది జాలి పెట్టాలి.
జాలి
జాలి పెడితే ఇందులోకి రాదు కానీ అది బ్లాక్ అవుతుంది కదా, అది ఉపయోగం లేదు.
అది బ్లాక్ అయిపోతుంది.
అంటే జాలి వాటర్ అబ్స్ట్రక్ట్ చేయొద్దు మేడం.
కానీ మీకు మట్టి అబ్స్ట్రక్ట్ అయినా మీకు వాటర్ ఫ్లో తగ్గిపోద్ది, ఆ పెట్టిన దాని ఉపయోగం ఉండదు.
మేడం అదే అదే అంటే మొత్తం చేసేయాలి.